కోతులు సల్లగుండా ఇంటింటికి మట్టిపోయా అన్నట్టు ఊరూరికి కోతుల బాధే ఉంది కదమ్మా. ఆరారే చిన్న తిప్పలు పెడుతున్నాయా. ఇండ్లల్లకచ్చి అన్నం కూర బగోన్లు ఎత్తుకపోవుడు, చెట్ల మీద కాయలు దింపి పారేసుడు, పంటలు పాడియేసుడు, మనుషుల మీద పడి కరుసుడు. అబ్బో చిన్న బాధలు ఉంటున్నాయా వాటితోటి. ఖమ్మం జిల్లా వైరాలనైతే వాటి రౌడీయిజం మామూలుగా లేదు. కనిపిస్తే కొరికివేత పథకం అమలు చేసుకుంటా ఊర్లల్లా అనధికారిక 144 సెక్షన్లు పెడుతున్నాయంటే. కుక్క బెదిరించి చెప్పెత్తుకపోయిందన్నది పాత ముచ్చట. ఇప్పుడు కోతి బెదిరించి కూరగిన్నె బువ్వగిన్నె ఎత్తుకపోయిందన్నది కొత్త ముచ్చట. బెదిరించుడే కాదు, మీద ఎగబడి రక్కుతున్నాయి, కొరుకుతున్నాయి. ఖమ్మం జిల్లా వైరా మండలం దిద్దుపూడి ఊర్లే ఐదుగురు ఆడోళ్ళ మీద ఎగబడి ఎట్లా పడితే అట్లా కొరికి పడేసినాయి కోతులు. కోతులు సల్లగుండా గీ తీర్ల రౌడీజం చేయబట్టే ఊర్లల్లో అనధికారికంగా పగలే 144 సెక్షన్ అమలు చేస్తున్నాయి, కర్ఫ్యూ పెడుతున్నాయి. ఐదుగురు ఆడోళ్ళను కొరికే వరకు ఊర్లే పోరగాళ్ళు పొట్టగాళ్ళంతా మనిషికో గుత్ప చేత పట్టుకున్నారు. చెట్ల మీదకి ఎక్కి అడ్డబెట్టిన కోతుల తానికి పోయి వాటిని గుత్పలు అందుకొని ఊరవతలకి గెదుముదమని చూసిండ్రు. గుత్పలు పట్టుకుంటే అప్పటి మందం మీదికి రావేమో, మళ్ళా మాపటిల్లి పొద్దుకు చెట్ల మీదకి వచ్చి చేరకుంటే ఏడబోతాయి. వాడకట్టుకో కొండెంగం తెచ్చి పెట్టుకుంటే మేలున్నట్టున్నది. లేదంటే ఊరంతా పైసలేసుకొని కోతుల పట్టేటోళ్ళని పిలిపించుకొని వాటిని పట్టుకొని పోయి అడవిలు ఇడిచిపెట్టి ఎగురం చెయ్యాలి. కానీ ఈయనే కాదు, రాష్ట్రమంతటా కుక్కలతోటి ఎంత బాధ ఉన్నదో ఈ కోతులతోటి కూడా గంతే బాధలు పడుతున్నారు జనాలు.